Meesala Pilla song పై అప్డేట్ ఇచ్చిన బుల్లిరాజు. మెగాస్టార్ చిరంజీవి హీరోగా అనిల్ రావిపూడి డైరెక్షన్లో వస్తున్న మూవీ mana shankravaraprasad garu. సంక్రాంతికి రాబోతున్న ఈ సినిమా నుంచి వరుసగా అప్డేట్లు వస్తున్నాయి. మొన్న మీసాల పిల్ల సాంగ్ ప్రోమోని రిలీజ్ చేశారు. అది బాగా వైరల్ అయ్యింది. ప్రోమో చూసిన ఫ్యాన్స్ సూపర్ అంటూ ఫుల్ సాంగ్ గురించి అడగడం స్టార్ట్ చేశారు. అయితే తాజాగా ఈ ఫుల్ సాంగ్ అప్డేట్ కూడా ప్రమోషన్ మాదిరి చేశారు అనిల్ రావిపూడి, చైల్డ్ ఆర్టిస్ట్ బుల్రాజు ఇందులోనూ నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సాంగ్ అప్డేట్ను అతని ద్వారా ఇప్పించారు భీమ్స్. మీసాల సాంగ్ మ్యూజిక్ వాయిస్తూ ఉంటే అక్కడే పడుకున్న బుల్రాజు ఫుల్ సాంగ్ అప్డేట్ ఎప్పుడండి, ఇక్కడ నన్ను దొబ్బుతున్నారు అంటూ ఫోన్లో ఫ్యాన్స్తో మాట్లాడతాడు. అది నాకేం తెలుసు, డైరెక్టర్ గారిని అడుగు అంటాడు భీమ్స్. దాంతో బుల్రాజు డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి ఫుల్ సాంగ్ అప్డేట్ను అడుగుతాడు. మన చిరంజీవి గారి డ్యాన్స్ ప్రాక్టీస్ను అబ్జర్వ్ చేస్తే తెలిసిపోతుంది కదా అంటాడు. దీంతో బుల్రాజు మెగాస్టార్ డ్యాన్స్ ప్రాక్టీస్ను తన స్టైల్లో వేస్తూ అక్టోబర్ 13న అంటే సోమవారం అని అప్డేట్ ఇస్తాడు. సోమవారం ఈ ఫుల్ సాంగ్ రాబోతుందన్నమాట. ట్యూన్ బాగుండడంతో విజువల్స్ కూడా ఆకట్టుకుంటున్నాయి. దీంతో ఫుల్ సాంగ్ కోసం ఫ్యాన్స్ ఎంతోగానో వెయిట్ చేస్తున్నారు. ప్రస్తుతం సినిమా షూటింగ్ జెట్ స్పీడ్తో జరుగుతోంది. ఇందులో చిరంజీవి వింటేజ్ లుక్లో కనిపించబోతున్నారు. ఇది మీసాల పిల్ల సాంగ్ పై అప్డేట్.